What happened to chakra when we have surgery, cut or severe blow to the area chakras are located? Example, cut on the palms and the hands.
శస్త్రచికిత్స జరిగినప్పుడు చక్రాలకు ఏమన్నా అవుతుందా?
Now remember this, the chakras are outside your body.
Recuerda que los chakras están fuera de tu cuerpo.
You can cut the leg.
Te puedes cortar la pierna, pero el chakra sigue ahí.
The chakras are still there. The form is still there.
La forma del chakra está ahí.
You can lose your arms, but the chakras is still there. It's still doing its work.
Aunque no tengas brazos, los chakras y la energía del brazo sigue ahí, sigue haciendo su trabajo.
The chakras remain the same.
శస్త్రచికిత్స జరిగిన ప్రాంతంలో కోత లేదా కట్ చేసినప్పుడు లేదా తీవ్రమైన దెబ్బ తగిలినప్పుడు కూడా చక్రాలు వాటి సహజ స్థితిలోనే ఉంటాయి. ఉదాహరణకు అరచేతులు, అరికాళ్ళకి ఏదైనా ఆపరేషన్ జరిగినప్పుడు కూడా చక్రాలు వాటి సహజ స్థితిలోనే ఉంటాయి. అందరూ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే చక్రాలు మన శరీరానికి వెలుపల ఉన్నాయి. మీ కాలును కోయవచ్చు, కానీ ఆ కాలు చక్ర ఇప్పటికీ అదే రూపంలో అక్కడ ఉన్నది. మీరు మీ చేతులను కోల్పోవచ్చు, కానీ వాటి చక్రాలు ఇప్పటికీ ఉన్నాయి. ఇది ఇప్పటికీ దాని పని చేస్తూనే ఉంటాయి. అవి అలాగే అక్కడే ఉంటాయి.
Chakra can be only affected by your thoughts and cords.
Los chakras son afectados por tus pensamientos y por los cordones.
The thoughts can make the chakra go back. You say, I hate myself. And the heart chakra gets affected by all this. Or I'm not going to ask forgiveness. The heart chakra. We have done a very beautiful video in Aspen by Laura with the video of heart chakra. But really forgiveness, heart chakra starts to work.
చక్రాలు మీ ఆలోచనలు లేదా కార్డ్స్ ద్వారా మాత్రమే ప్రభావితమవుతాయి. నన్ను నేను ద్వేషించుకుంటున్నాను అని చెప్పామనుకోండి, అప్పుడు ఆ ఆలోచన చక్రాన్ని ప్రభావితం చేస్తుంది.
ఆ ఆలోచన హృదయ చక్రాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. లేదా నేను ఎవరిని క్షమించమని అడగను అని అనుకున్నప్పుడు కూడా ఆ ఆలోచన హృదయ చక్రాన్ని ప్రభావితం చేస్తుంది. లారా, స్పెయిన్లో ఉండే లారా, తను ఈ చక్రాల గురించి ఒక అందమైన వీడియో తయారు చేశారు. మనము మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగినప్పుడు హృదయ చక్రం ఎలా ప్రభావితమవుతుందో ఆ వీడియోలో చక్కగా చూపించారు.
Chakra damage, yes, you can take the healing wand and start healing the one. But as you grow older and older, your chakras are not as strong as supposed to be. That's why you need to do divine connection, you need to do yoga, bed yoga, and self-healing. Then chakras are always strong. Understand? So you must keep on doing all of these things. The blood will flow and the chakras will be ready. Prana will come. You got to breathe in, breathe out. And you got to do a lot of work on the chakras. Take the sun prana, earth prana, and the good food that you eat. All this will help the chakras from being strong. Even as you grow older and older, when they're strong, you'll be fine.
చక్రాలకు ఏమైనా డ్యామేజ్ జరిగితే మనం వెంటనే వ్యాండ్ తీసుకుని హీలింగ్ ప్రారంభించవచ్చు. కానీ మనిషి పెరిగి పెద్దవుతున్న కొద్దీ చక్రాలు అంత బలంగా ఉండవు. అందుకే ప్రతి ఒక్కరూ డివైన్ కనెక్షన్ పెంచుకోవాలి. దానికోసం yoga, bed yoga, self healing చేసుకోవాలి. అప్పుడు చక్రాలు ఎప్పుడూ బలంగా ఉంటాయి. అర్థమవుతుంది అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఈ పనులన్నీ చేస్తూనే ఉండాలి. అప్పుడు రక్త ప్రసరణ జరుగుతుంది, చక్రాలు సరిగా పనిచేయటం ప్రారంభిస్తాయి, మీ శ్వాస సక్రమంగా జరుగుతూ ఉంటుంది, ఎనర్జీ కూడా వస్తుంది. చక్రాల పనితీరు మీద మనం శ్రద్ధ పెట్టాలి. దానికోసం సూర్యుడి నుండి, భూమి నుండి, చెట్ల నుంచి ఎనర్జీ తీసుకోవచ్చు. మీ ఆరోగ్యకరమైన ఆహారాన్ని కూడా తీసుకోవాలి. ఇవన్నీ చక్రాలు బలంగా ఉండటానికి సహాయపడతాయి. మీరు పెద్ద అయ్యాక అవి బలంగా ఉన్నప్పుడు మీరు ఆరోగ్యంగా ఉంటారు.